ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఆదేశాల మేరకు పరిసర ప్రాంతాల్లో ప్రజలు పోగొట్టుకున్న సెల్ ఫోన్లను రికవరీ చేసిన సైబర్ క్రైమ్ పోలీస్ సిబ్బంది. ఇక మూడు నెలల కాలంలో ఏలూరు జిల్లాలో చోరీకి గురైన ఇక సుమారు ఇరవై ఒక్క లక్షల పద్నాలుగు వేల విలువ గల నూట యాభై ఒకటి మొబైల్ ఫోన్లను రికవరీ చేసిన సెల్ ఫోన్లను వారి వారి యజమానులకు అప్పగించిన జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్.
ఉన్న సెల్ ఫోన్స్ రికవరీ చేయడం కోసం ఒక ఈజీ సింపుల్ అప్లికేషన్ ఎప్పటి నుంచో మనము ఏపీ పోలీస్ అండ్ ఏలూరు పోలీస్లో ఇన్ ఇనిషియేట్ చేయడం జరిగింది. ఆ చాట్ బాట్కి వచ్చిన కంప్లైంట్ ద్వారా మనము రీసెంట్ ఫేజ్లో ఒక one fifty one cell phones recover చేయడం జరిగింది. ఈ one fifty one cell phones కూడా మనకు కాస్ట్ చూసుకుంటే twenty one lakhs fourteen thousand rupees ఉంది. ఈ టోటల్ ఈ చాట్ బాట్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, అప్పటి నుంచి కూడా మనం చూసుకుంటే ఒక sixteen hundred six cell phones recover చేయడం జరిగింది. ఈ టోటల్ రికవర్ అయిన కాస్ట్ కూడా మనం చూస్తే ఆల్మోస్ట్ త్రీ క్రోర్స్ వరకు, త్రీ క్రోర్ లెవెన్ ల్యాక్స్ వరకు రికవర్ అయింది. దీంట్లో ఇప్పుడు ఇంకా కొంచెం మనకి సెంటర్ నుంచి కూడా అడ్వాన్స్డ్ పోర్టల్స్ అన్ని తయారు చేయడం జరిగింది. ఈ చాట్ బాట్ని యూస్ చేసుకొని ఎవరైనా ఎక్కడైనా సెల్ ఫోన్ పోగొట్టుకోవడం జరిగితే ఇమీడియట్లీ అవి రిపోర్ట్ చేయడం, ఈ చాట్ బాట్ ద్వారా రిపోర్ట్ చేస్తే మనం ఏ స్టేట్లో ఉన్నా కూడా అవి మళ్ళీ వెనక్కి తెప్పించడం జరుగుతుంది. ఏదైనా ఫోన్ ఒకటి మన ఫోన్ వెనక్కి రావడం ఒకటి, ఇంకా సెన్సిటివ్ డేటా కూడా ఉంటుంది కాబట్టి ఆ ఫోన్ని కూడా మనము బ్లాక్ చేయొచ్చు. దాన్ని మళ్ళీ ఏదైనా క్రైమ్ రిలేటెడ్ ఇష్యూస్కి వాడి మీకు కూడా లీగల్ ట్రబుల్స్ రాకుండా చూడడానికి అది ఒకటి మనం citizens can escalate. Second thing, ఈ సెల్ ఫోన్ షాప్స్ కూడా ఎవరైనా అనాథరైజ్డ్ సెల్ ఫోన్స్ని, సెకండ్ హ్యాండెడ్ మొబైల్స్ని మీ దగ్గరికి తీసుకొచ్చినప్పుడు ఒకటికి రెండు సార్లు వెరిఫై చేసుకోండి. అది ఏదైనా వాళ్ళ ఆధార్ కార్డు తీసుకోవడము, ఎవరి దగ్గర.